ప్రస్తుతం యావత్ ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తున్న దేశం బంగ్లాదేశ్. కారణం అక్కడ కొనసాగుతున్న తీవ్ర హింస, ప్రధాని షేక్ హసీనా రాజీనామా. పదవి వీడి ఆమె ఇప్పుడు భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. ఏళ్లుగా ఇరు దేశాల మధ్య ఉన్న సఖ్యతే ఆమెను ఇండియాకు వచ్చేలా చేసింది. కేంద్ర ప్రభుత్వంతో పాటు అన్ని రాజకీయ పార్టీలు సైతం బంగ్లాదేశ్కు బాసటగా నిలుస్తున్నాయి. భారత్ బంగ్లాదేశ్ మధ్య ఉన్న స్నేహపూర్వక సంబంధాలే ఇందుకు ప్రధాన కారణం. కానీ ఆ సంబంధాలకు బీటలు వారే ప్రమాదం కనిపిస్తోంది. మిత్రురాలిగా ఉన్న షేక్ హసీనా ప్రధాని పదవి నుంచి దిగిపోవడంతో భారత్కు సవాళ్లు పొంచి ఉన్నాయి. సఖ్యత, భద్రత, స్వేచ్ఛ, వాణిజ్యం విషయంలో బంగ్లా కొత్త ప్రభుత్వం సానుకూలంగా వ్యవహరిస్తుందా అనేది సందేహమే. మరి బంగ్లా కల్లోలం భారత్కు ఎలాంటి ప్రమాదాలు తేనుంది? మిత్రదేశం శత్రుదేశంగా మారనుందా? గడ్డు పరిస్థితులను భారత్ ఎలా ఎదుర్కోవాలి?
సుదీర్ఘకాల మిత్రదేశం, నమ్మకమైన వాణిజ్య భాగస్వామి, సన్నిహిత ప్రధాని బంగ్లాదేశ్ విషయంలో ఇప్పటివరకు కలిసి సాగిస్తున్న ప్రయాణమిది. అయితే ఈ ప్రయాణం ఇక ముందు కూడా ఇలాగే కొనసాగుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బంగ్లాదేశ్ ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామాతో పరిస్థితులు మారడమే కాదు, ప్రమాదమూ తలెత్తే అవకాశముంది. అక్కడ ఏ ప్రభుత్వం కొలువుదీరినా భారత్కు సవాళ్లు ఎదురయ్యే ఆస్కారముంది. హసీనాకు చెందిన అవామీ లీగ్ మినహా బంగ్లాదేశ్లోని రాజకీయ పార్టీలు భారత్కు వ్యతిరేకమైనవి కావడమే ఇందుకు కారణం. కొత్త ప్రభుత్వం కొలువుతీరిన తర్వాత బంగ్లాదేశ్తో చేసుకున్న ఒప్పందాలు, ఇరు దేశాల భద్రత, స్వేచ్ఛా వాణిజ్యం, నదీ జలాల విషయాల్లో భారత్కు ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యే ప్రమాదం ఉందని అంతర్జాతీయ విశ్లేషకులు చెబుతున్న మాట. రిజర్వేషన్ల విషయంలో చెలరేగిన హింస నుంచి షేక్ హసీనా రాజీనామా వరకు బంగ్లాదేశ్లో జరిగిన, జరుగుతున్న అంశాలను భారత్ నిశితంగా పరిశీలిస్తోంది. ఆశ్రయం కోసం భారత్ వచ్చిన హసీనాకు భారత్ పటిష్ట భద్రత కల్పిస్తోంది. భారత్కు అనుకూలంగా ఉండే ఆమె పట్ల అన్ని పార్టీలు సానుకూలత వ్యక్తం చేస్తున్నాయి. గత పదిహేనేళ్ల ఆమె హయాంలో భారత్కు జరిగిన మేలే ఇందుకు కారణం. అయితే రాబోయే రోజుల్లో షేక్ హసీనా సంరక్షణ భారత్కు సంకటంగా మారే సూచనలు ఉన్నాయి. బంగ్లాదేశ్లోని విపక్ష పార్టీల నేతృత్వంలోని కొత్త ప్రభుత్వం ఏర్పడితే హసీనాకు ఆశ్రయం కల్పించడంలో సవాళ్లు ఎదురుచూస్తున్నాయి. ఇదే సమయంలో సుదీర్ఘకాలం పాటు స్నేహహస్తం అందించిన హసీనాకు కష్టకాలంలో అండగా నిలవడం కూడా ముఖ్యమే. ఈ పరిస్థితుల్లో అనుసరించాల్సిన వైఖరిపై భారత్ ఆచితూచి అడుగులు వేయనుంది.
రెండు దేశాల మధ్య ప్రధానులు ఎవరైనా మంచి స్నేహ సంబంధాలే ఉన్నాయి ఇవాళకి కూడా. అందుకనే ఆమె ఆహా, భారతదేశానికి ఒక స్వేచ్ఛగా రాగలిగింది ఆమె. నిజానికి ఇవాళ అమెరికా, లండన్ ఆమె వీసాను పూర్తిగా తిరస్కరించినాయి, ఆమె రావడానికి వీల్లేదనే ఒక అభిప్రాయాన్ని వెలబుచ్చినాయి. కానీ భారతదేశ ప్రభుత్వం మోదీతో హసీనాకు ఉన్న వ్యక్తిగత సంబంధం అది దౌత్యపరంగా బల బలపడింది. బహుశా ఆ సంబంధాల కారణంగానే ఒక ఆమె చాలా క్షేమంగా కొన్ని గంటల వ్యవధిలో భారతదేశానికి అగర్తలాగా చేరుకుంది, తర్వాత ఢిల్లీ చేరుకుంది.
బంగ్లాదేశ్తో భారత్ నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల సరిహద్దును కలిగి ఉంది. పొరుగున ఉన్న మరే దేశంతో లేని సత్సంబంధాలు భారత్కు బంగ్లాదేశ్తోనే ఉన్నాయి. భద్రతకు సంబంధించిన అంశాల్లోనూ ఇరు దేశాలు కలిసి Mundhadugu వేశాయి. కానీ షేక్ హసీనా రాజీనామాతో భద్రతా అంశంలో సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంది. అదే జరిగితే భారత సైన్యంపై భారం పడే అవకాశం ఉంది. పాకిస్తాన్, చైనా సరిహద్దుల్లో గస్తీ కాసే భారత సైన్యం సుదీర్ఘమైన బంగ్లాదేశ్ సరిహద్దుల్లోనూ ఉండాల్సొస్తుందేమో అనే సందేహం కలుగుతుంది. షేక్ హసీనా హయాంలో పదిహేనేళ్లు ఇరుదేశాలు పరస్పరం సహకరించుకుంటూ అభివృద్ధి పదంలో నడిచాయి. కానీ ఇప్పుడు అక్కడి Bangladesh National Party B N P, Jamaat-e Islami పార్టీలు భారత్కు వ్యతిరేకమైనవి. మాజీ ప్రధాని ఖలీదా జియా నేతృత్వంలోని బీఎన్పీ మొదటి నుంచి భారత వ్యతిరేక స్వరం వినిపిస్తూ ఉండగా, జమాతీ ఇస్లామీ పాకిస్తాన్కు అనుకూలమైన పార్టీ. షేక్ హసీనా నేతృత్వంలో భారత్, బంగ్లాదేశ్ల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం జరిగింది. ఇరు దేశాల ఎగుమతులు, దిగుమతులకు సజావుగా జరిగేవి. ఇప్పుడు దానిపైనా ప్రభావం పడే అవకాశం ఉంది. బంగ్లాదేశ్లోని భారత్ వ్యతిరేక బృందాలను హసీనా కట్టడి చేస్తూ వచ్చారు. దొంగ నోట్లు, మానవ అక్రమ రవాణా, మాదక ద్రవ్యాల రవాణాను ఇరు దేశాలు సమర్థంగా అడ్డుకుంటూ వచ్చాయి. అయితే హసీనా ప్రభుత్వం కూలిపోవడంతో కొత్తగా ఏర్పడే ప్రభుత్వం ఆయా సమస్యల కట్టడికి ఏ మేరకు సహకరిస్తుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. కాగా ఇప్పటికే బంగ్లాదేశ్లోని భారతీయులపై దాడులు మొదలయ్యాయి. దాంతో వారంతా ఇండియాకు తిరిగొచ్చేందుకు యత్నిస్తున్నారు. షేక్ హసీనా రాజీనామా చేసినా శాంతి భద్రతలు అదుపులోకి రాకపోవడంతో కొన్ని వర్గాలకు చెందిన సంస్థలు, వ్యాపార సముదాయాలపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆశ్రయం కల్పించాలని కోరుతూ అనేక మంది భారత సరిహద్దుకు చేరుకుంటున్నారు. ఇది భారత్కు తలనొప్పిగా మారింది.
భారతదేశం చాలా అలర్ట్గా సిచ్యువేషన్ అంతా గమనిస్తూ వస్తుంది. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి బంగ్లాదేశ్ హిందూస్ హౌసెస్ పై అటాక్స్ అయితే కొనసాగుతూ వస్తున్నాయి. దీంతో పాటుగా ఇటు భారతదేశంలో ఉన్నటువంటి సెక్యూరిటీ పరంగా కూడా చాలా క్రూషియల్ పాయింట్, ఎస్పెషలీ ఈ ఈస్టర్న్ నార్త్ ఈస్టర్న్ పార్ట్లో ఉన్నటువంటి చికెన్ నెక్ బార్డర్ కూడా చాలా క్రూషియల్గా కనిపిస్తుంది. అయితే బంగ్లాదేశ్లో ఒక పీస్ఫుల్ స్టేబుల్ సిచ్యువేషన్ ఉంటే అది భారతదేశానికి చాలా మేలు జరుగుతుంది.
ప్రస్తుతం బంగ్లాదేశ్లో నెలకొన్న రాజకీయ సంక్షోభం భారతదేశం పైన కూడా ప్రభావం చూపిస్తోంది. రక్షణ పరంగా రెండు వేల తొమ్మిదిలో షేక్ హసీనా ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న ఇన్సర్జెంట్ గ్రూప్లను, ఉగ్రవాద సంస్థలను అరికట్టడం జరిగింది. ప్రస్తుతం అవామీ లీగ్ నేతృత్వంలోని ప్రభుత్వం బంగ్లాదేశ్లో కుప్పకూలడంతో ఈ ఉగ్రవాద సంస్థలన్నీ కూడా తిరిగి రియాక్టివేట్ అయ్యే ప్రమాదం ఉంది.
అదేవిధంగా చైనా, పాకిస్తాన్ ఇదే అదనుగా భారతదేశానికి వ్యతిరేకంగా బంగ్లాదేశ్ను స్థావరంగా చేసుకుని లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ వంటి ఉగ్ర సంస్థలను పురిగొల్పే అవకాశం ఉంది.
భారత్ బంగ్లాదేశ్ పరస్పర అభివృద్ధి కోసం జరిగిన ఒప్పందాలపైన ఇప్పుడు ప్రతికూల ప్రభావం ఏర్పడే ప్రమాదం కనిపిస్తోంది. డిజిటల్, సముద్ర వాణిజ్యం, అంతరిక్షం, రైల్వే అనుసంధానం, హరిత సాంకేతికత, సముద్ర పరిశోధన, రక్షణ, వ్యూహాత్మక రంగాలకు సంబంధించి రెండు దేశాల మధ్య ఇటీవల ఏడు కొత్త ఒప్పందాలు కుదిరాయి. వాటితో పాటు ఆరోగ్యం, ఔషధ రంగాలు, విపత్తు నిర్వహణ, మత్స్య సంపదలకు సంబంధించి మరో మూడు కొత్త ఒప్పందాలపైన ఉభయ దేశాల ప్రతినిధులు సంతకాలు చేశారు. గంగా నదీ జలాలపై ఒప్పంద గడువు రెండు వేల ఇరవై ఆరులో ముగియనుంది. ఈ నదీ జలాల పంపకంపై త్వరలోనే చర్చలు ప్రారంభం కావాల్సి ఉంది కూడా. కానీ వాటన్నింటిపైనా బంగ్లాదేశ్ కొత్త ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనే దానిపైన సవాలక్ష అనుమానాలున్నాయి. ఇరు దేశాల అభివృద్ధి మేరకు జరిగిన ఒప్పందాల్లో Mundhadugu పడకపోతే భారత్కు ఆర్థికంగా నష్టం తలెత్తే ప్రమాదం ఉంది. భారత్ బంగ్లా మధ్య నదీ జలాల విషయంలోనూ సంక్లిష్టత ఏర్పడవచ్చు. రహదారులు, ఎగుమతులు, దిగుమతులపై ప్రభావం పడే అవకాశం ఉంది. వీటికి తోడు అత్యంత ప్రమాదకరమైన అంశం మరోటి ఉంది. అదే చైనా, పాకిస్తాన్. బంగ్లాదేశ్ అనిశ్చితిని ఆసరాగా చేసుకుని పాకిస్తాన్, చైనాలు భారత్కు వ్యతిరేకంగా వ్యవహరించే ముప్పు ఉంది. పాకిస్తాన్ సానుభూతి పరులు బంగ్లాదేశ్ రాజకీయాల్లో ఉండటం అత్యంత ప్రమాదకరమైన అంశం. జమాతీ ఇస్లామీ పార్టీ పాకిస్తాన్కు అనుకూలమైనది. భవిష్యత్తులో ఈ పార్టీగానే అధికారంలోకొస్తే బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్, చైనాలాగా శత్రుదేశంగా మారే ప్రమాదం ఉందని నిపుణులు చెబుతున్నారు. అదే జరిగితే బంగ్లాదేశ్ నుంచి పాకిస్తాన్ సైన్యం భారత్లోకి చొరబడవచ్చని అంతర్జాతీయ విశ్లేషకులు చెబుతున్నారు. భారత్తో కవ్వింపు చర్యలకు పాల్పడే చైనా కూడా బంగ్లాదేశ్ను ఆసరా చేసుకోవచ్చనే వాదన ఉంది. బంగ్లాదేశ్ సరిహద్దు గుండా భారత్లోకి ప్రవేశించేందుకు చైనా కుయుక్తులు పన్నొచ్చు. బంగ్లాదేశ్లో అడుగుపెట్టేందుకు చైనా సుదీర్ఘకాలంగా ప్రయత్నిస్తోంది. కానీ షేక్ హసీనా హయాంలో ఆ ఆటలు సాగలేదు. బంగ్లాలో విపక్షాల ప్రభుత్వం ఏర్పడితే చైనా అక్కడ క్రియాశీలకంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే హసీనా ప్రభుత్వం చైనాతో బలమైన ఆర్థిక సంబంధాలు ఏర్పరచుకుంది. భారత్కు భద్రతాపరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా బంగ్లాదేశ్లో చైనా పెట్టుబడులకు హసీనా ప్రభుత్వం ద్వారాలు తెరిచింది. భారత్లోని సిక్కింలో జన్మించి బంగ్లాదేశ్లో ప్రవహించే తీస్తా నదీ ప్రాజెక్టు నిర్మాణానికి చైనా ముందుకు రాగా ఆ ప్రాజెక్టు భారత్ చేపడుతుందని జనవరిలో హసీనా ప్రకటించారు. త్వరలో సాంకేతిక బృందాన్ని బంగ్లాదేశ్కు పంపేందుకు మోదీ సర్కారు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో హసీనా ప్రభుత్వం దిగిపోగా కొత్త సర్కారొచ్చాక చైనా తీస్తా అభివృద్ధి ప్రాజెక్టుకు అడ్డంకులు సృష్టించే అవకాశాలున్నాయి.
మనకు భారతదేశం సంబంధించినంత వరకు మేజర్ ప్రాబ్లం ఏంటంటే మన చుట్టూ ఉన్న దేశాలు క్రమంగా కూడా చైనా కంట్రోల్లోకి వెళ్ళిపోతున్నాయి. పాకిస్తాన్ చైనా కంట్రోల్లో ఉంది, ఇప్పుడు బంగ్లాదేశ్ చైనా కంట్రోల్లోకి వెళ్ళింది, మాల్దీవులు చైనా కంట్రోల్లోకి వెళ్ళింది, ఈవెన్ మయన్మార్ కూడా చైనా కంట్రోల్లోకి వెళ్ళింది. అంటే మనం మన మిత్రుల సంఖ్యని పెంచుకోవాల్సిన చోట తగ్గుతున్నాం మనం. ఈవెన్ నేపాల్ కూడా భారతదేశంతో ఇవాళ సత్సంబంధాలు లేదు. మీకు అర్థమవుతుందా? భారతదేశం చుట్టూ ఉన్న దేశాలు క్రమంగా చైనా ఫోల్డ్లోకి వెళ్తున్నాయి. సరే, అక్కడ రకరకాల వాళ్ళు ఉంటారు. చైనా అంటే కమ్యూనిస్టులు ఉంటారని కాదు, అక్కడ లోకల్ ప్రో పాకిస్తాన్ వాళ్ళు కూడా ఉంటారు, ఇస్లామిస్టులు కూడా ఉంటారు. ఇస్లాం వేరు, ఇస్లామిస్ట్ సాహిబులందరూ ఇస్లామిస్టులు కాదు, కానీ హిందువులందరూ హిందుత్వవాదులు కానట్టుగానే సాహిబులందరూ ఇస్లామిస్టులు కాదు, ఇస్లామిస్టులు కూడా ఉంటారు కదా. వాళ్ళు ఏం చేస్తారంటే ప్రో పాకిస్తానీ నినాదాలు ఇస్తారు అక్కడ.
సరిహద్దు భద్రతా సమస్యలతో పాటు అనేక వాణిజ్య, నదీ జలాలు, క్రియాశీలక ఒప్పందాలు తదితర అంశాల్లో బంగ్లాదేశ్ నుంచి భారత్కు సవాళ్లు ఎదురయ్యే అవకాశముంది. వీటన్నింటిపై ఇప్పటికే దృష్టి సారించిన కేంద్ర ప్రభుత్వం బంగ్లాదేశ్లో చోటు చేసుకుంటున్న పరిణామాలను నిశితంగా పరిశీలిస్తోంది. షేక్ హసీనా ప్రభుత్వంతో ఉన్న సత్సంబంధాలు భవిష్యత్తులో కొనసాగే అంశంపై కేంద్రం ఓ అభిప్రాయానికి వచ్చినట్లు తెలుస్తోంది. అక్కడ ఉన్న పార్టీల నాయకులు భారత వ్యతిరేకులైనప్పటికీ వారితో సన్నిహితంగా మెలగడానికి, దేశానికి నష్టం జరగకుండా నిర్ణయాలు తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వ పెద్దలు ప్రణాళికలు రచిస్తున్నారు. అనూహ్యంగా జరిగిన పరిణామంతో బయటపడి భారతదేశ భవిష్యత్తుకు ఢోకా లేకుండా చూడ్డానికి అధికార ప్రతిపక్షాలు ముందుకెళుతున్నాయి. అయితే సవాళ్లను ముందే పసిగట్టి వాటి నుంచి బయటపడేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని అంతర్జాతీయ నిపుణులు సూచిస్తున్నారు.